హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. సామాన్యులకు బిగ్ షాక్, భారీగా పెరిగిన దీని ధర అప్డేట్ రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సామాన్యులకు బిగ్ షాక్ తగిలింది. కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. ఇవాళ మార్చి ఒకటో తేదీ. ఈ నేపథ్యంలో అన్ని వస్తువులపై ధరలు మార్పులు జరుగుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలోనే కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలు పెరిగిపోయాయి. ఈ మేరకు అధికార ప్రకటన చేశాయి ఆయిల్ కంపెనీలు. పంతొమ్మిది కేజీలు ఉన్న సిలిండర్స్ ఏకంగా ఇరవై ఐదు రూపాయలు పెంచాయి ఆయిల్ కంపెనీలు. దీంతో ఢిల్లీలో గ్యాస్ సిలిండర్ ధర పదిహేడు వందల తొంభై ఐదు రూపాయలు నమోదైంది. ఇక ఏపీలో ఇదే మేర పెరిగిపోయింది. దీంతో ఏపీలో కమర్షియల్ సిలిండర్ ధర పంతొమ్మిది వందల యాభై తొమ్మిది రూపాయలకు నమోదైంది. హైదరాబాద్ మహానగరంలో పదిహేడు రూపాయలు పెరిగి రెండు వేల రెండు రూపాయలుగా నమోదైంది. ఇటు గృహ అవసరాలకు వినియోగించే గ్యాస్ సిలిండర్ ధరలో ఎలాంటి పెంపు లేదు. ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.